హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకుంటున్నాను. నేను షాప్లో training classes ఇస్తాను కదా, ఆ ట్రైనింగ్ క్లాసెస్లో మనం ఎవరు ఏమేమి కుడుతున్నారు, ఎంతమంది వస్తున్నారు అనేది చెప్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, తినైతే పైపింగ్ వేస్తాను అక్క నాకు చూపియ్యు అన్నది. తను ఫస్ట్ పైపింగ్ చూపిస్తున్నాను, కానీ నెక్ కట్ చేసుకోకుండా పైపింగ్ ఎలా చేస్తారు, చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు ఈజీగా అర్థమయ్యే విధంగా నేర్చుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను. మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వీడియో క్లియర్గా పూర్తిగా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇప్పుడు స్క్వేర్ నెక్ తోటి నెక్ పూర్తిగా ఎలా కుడుతుందో చూపిస్తాను. మనం నెక్ కట్ చేసుకోవద్దు, కానీ నెక్ డ్రాయింగ్ మాత్రం చేసుకోవాలి. చేసుకొని సింగిల్ పాదం కాకుండా డబుల్ పాదం మీదనే, సింగిల్ పాదం అస్సలు పెట్టొద్దు, డబుల్ పాదం మీదనే మనం థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి. ఇలాగా వేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ రండి. నెక్స్ట్ మరి రౌండే కాబట్టి రౌండ్ ఇలా. అక్క నాకు ఇంకా వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు, అక్క ఈ ఫ్రాక్ కుట్టినా నాకు హ్యాండ్స్ కావాలని ఇంకో రూప అడుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చెల్లె కూడా క్లాసెస్ చెప్తుంటుంది. వాళ్ళు కటింగ్ వాళ్ళు కింద కూర్చుంటారు, కుట్టే వాళ్ళు పైన కూర్చుంటారు. ఇంకా కటింగ్ వాళ్ళు ఒకళ్ళు టేబుల్ మీద కూడా వాళ్ళు టేబుల్ మీద వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఈరోజు అయితే ఒక్కళ్ళు ఆబ్సెంట్ అయ్యిండ్రు, సిక్స్ మెంబర్స్ అయితే వచ్చిండ్రు. సిక్స్ మెంబర్స్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టము. కానీ ఒక చెప్తాను, ఒక ముగ్గురు కటింగ్, ఒక ముగ్గురు స్టిచ్చింగ్ ఉండాలి అంటే అందరికీ కుట్టుడు ఉన్నప్పుడు మిషన్ మీద కుట్టడము, అన్ని మిషన్లు అయితే సరిపోవు కదా ఇట్లా అన్నట్టు. ఇక తినైతే ఫ్రాకు కటింగ్ అయిపోయింది. నిన్న కట్ చేసుకున్నందుకు ఈరోజు అయితే లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసింది, చూపించింది. తిను కూడా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టింది. తినైతే ఒక బ్లౌజ్ కట్ చేసుకుంటుంది, సంక్రాంతికి కావాలంట. పైపింగ్ వేసుకుంటాను అక్క నాకు చూపించండి అన్నది. ఫస్టే వీళ్ళందరూ ఈవెంట్ రాబట్టి ట్వంటీ డేసే అయిందనుకో, ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయినాయి కదా క్లాసులు. ఈ ట్వంటీ ఫోర్ డేస్లలోనే అందరు బ్లౌజులు కట్ చేస్తారు. ఏమైతే కొంచెం టచ్ ఉందంట బ్లౌజ్, ఆల్రెడీ ఇది మూడో బ్లౌజ్ మాత్రమే. ప్రిన్స్ కట్ కుడతా అక్క నాకు చెప్పు అని అంటుంది. తనకు ప్రిన్స్ కట్ చెప్తున్నాను. ప్రిన్స్ కట్ కట్టు చేసి బ్యాక్ పార్ట్ ఎలాగో సేమ్ కాబట్టి సేమ్ కుట్టేసింది. ముందు భాగంకి వచ్చేసరికి అక్క ఒకసారి నాకు చెప్పండి దీని గురించి తెలియదు అని అంటే నేను చూపించుకుంటూ వీళ్ళందరినీ చూస్తూ వీళ్ళందరితో తిరుగుతూ మీకోసం ఈ చిన్న వీడియో చేద్దాము అని అయితే నేను చూపి థ్రెడ్ పెట్టి రెడీ పెట్టేసింది చూడండి. హ్యాండ్స్ డౌట్ ఉన్నాయని చెల్లె హ్యాండ్స్ చెప్తుంది. ఓకే, ఇప్పుడైతే మళ్ళీ మనం పైపింగ్ దగ్గరకు వచ్చేసినాం కదా. ఈ పైపింగ్ అనేది వాళ్ళు ఎలా వేస్తున్నారు అంటే క్లాత్ మెయిన్ క్లాత్ మళ్ళీ దానిపైన పెట్టేసి మళ్ళీ కుట్టేసింది. అలా కుట్టడం ఎలాగో అనేది నేను వీడియో మీకు క్లియర్గా చెప్తాను.
ఓకే, షాప్లో ఎవరెవరు ఏమేమి కుడుతున్నారో అన్నీ క్లారిటీగా చెప్పాను ఫ్రెండ్స్. నేనైతే డైలీ ఇదైతే నాకు టైం అయిపోతుంది. నేను టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు క్లాసులు చెప్తా. కానీ నేను ఇంట్లో నుంచి వెళ్ళేది మాత్రం టెన్కి, ఇంటికి వచ్చేది మాత్రం వన్కి. హాఫ్ అన్ అవర్ కబుర్లు రావడం, ఇంటికి రావడము, లేకపోతే అక్కడ సామాన్ సదురుకోవడము, క్లీన్ చేయడం అన్నీ అవుతుంటాయి. మీరు మీకు ఏదన్నా కావాల్స్తే కామెంట్ చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తలేరు, కొంచెం సపోర్ట్ చేస్తే హెల్ప్ అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, మరి మీకు ఇంకేమన్నా కావాలి నాకు కుట్టేటి అని అంటే వీళ్ళలాగానే నాకు కూడా అడగండి. వీళ్ళైతే నా దగ్గరికి డబ్బులు మనీ ఇచ్చి మరీ నేర్చుకుంటున్నారు. మీరైతే ఫ్రీగా క్లాసులు నేర్చుకోవచ్చండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తే చెప్తాను. ఎప్పుడో ఒకప్పుడు చెప్పలేని వాళ్ళైతే కామెంట్ చేయడం మానకండి, మళ్ళీ మళ్ళీ చేయండి, నేను చేస్తాను. వీళ్ళతో కుదరక చేయలేకపోతేనే తప్ప వాళ్ళకి చెప్పేటి మాత్రం అన్నీ చెప్తూనే ఉంటాను నేను. ఇలా ఉల్టా తీసేసి పైపింగ్ బాగా వచ్చిందా అక్క అని చూ చూపిస్తుంది చూడండి. అంటే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కాబట్టి కొంచెం అటు ఇటుగా వస్తుంది, కానీ ప్రాసెస్.